ఇల్లు నిర్మించాలి అనేది ప్రతి ఒక్కరి జీవిత కల. మీకు నచ్చిన స్టైల్లో ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మీకు ఎలాంటి చింత అవసరం లేదు. మన khan properties వారు మీ ఇమాజినేషన్ కి తగ్గట్టుగా ప్లాన్ ఇచ్చి, అనుభవజ్ఞులైన వర్కర్స్ చే ప్రీమియం మెటీరియల్స్ ఉపయోగించి, క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీరు అనుకున్నట్లుగా సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి 100% క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services: constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes, TV cabinet, false ceilings, painting works, plumbing works, electrical works, tiles and granite works, water proofing works, aluminium partition works. మీ గృహ మరియు వాణిజ్య స్థలాలకు కావలసిన కన్స్ట్రక్షన్ మరియు ఇంటీరియర్ సర్వీసెస్ మన khan properties తో ప్రీమియం డిజైన్స్ తో సకాలంలో పొందండి. మరిన్ని
Hi friends, welcome to Khan. ఈ రోజు వేదపల్లి సరౌండింగ్స్ లో ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చింది. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. చూడండి ఈ ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. చూడండి, మంచి ప్రాపర్టీ అండి, చాలా మంచి ప్రాపర్టీ. చూడండి, ఇంకా పైకి పోతే కైలాసపురం కూడా పోవచ్చు. ఒక అద్భుతమైన ప్రాపర్టీ. రండి చూడండి, మొత్తం చూపించు. రైట్ చూడండి, ఇటు చూడండి, ఇక్కడ కూడా చాలా ఖాళీ స్థలం ఉంది. చూడండి, ఎవరైనా మన అవుటర్స్ ఎవరైనా వచ్చారనుకోండి గెస్ట్లు, వాళ్ళకి సపరేట్ బాత్రూమ్ ఇక్కడ. ఓకేనా? ఇటు పైకి వెళ్ళాలి. చూడండి, ఈ మెట్లు పైకి పోతే మళ్ళీ మంచి డబల్ బెడ్రూమ్, పెద్ద డబుల్ బెడ్రూమ్. బాగా పోయి చూపి పై.
ఏం ఎందుకు ఇంకా బట్టలు ఉతుక్కుంటున్నారు?